వృషభ రాశి వారికి లేదా వృషభలగ్నం వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గృహయోగం ఉందా లేదా అసలు కొనుక్కోవచ్చా ఒకవేళ కొనేసుకోవడానికి ఆల్రెడీ మనీ ఇచ్చినట్లయితే ఏం చేయాలి దీనికి పరిహారం ఏమిటి అనేది అడుగుతూ ఉన్నారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ తాము వారికి భావిస్తూ ముందుగా మీకు గోచారం కనుక చూసుకున్నట్లయితే నాలుగవ భావము గృహస్థానం ఏంటంటే ఫోర్త్ హౌస్ ఫోర్త్ హౌస్ లో కేతు ఉన్నాడు కాబట్టి ఆ కేతు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది నాలుగో స్థానం రవి యొక్క రాసుల్లో ఉంది కాబట్టి నన్ను అడిగితే నెక్స్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ నవంబర్ వరకు వీలైనంత మట్టుకు గృహాలు గాని వాహనాలు గాని కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ అంటే గృహం తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలంటే ఈశాన్యం ఏదైనా దోషం ఉందా ఆ కేతు ఈశాన్యానికి కారకుడు లేనట్లయితే ఏదైనా లిటికేషన్ ల్యాండ్ తీసుకుంటున్నామా లేదా ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అక్కడ అంతకుముందు ఏదైనా పుట్టుంటే తీసేసి అమ్మేస్తుంటారు లేకపోతే కింద హస్తవంజరాలు ఉంటాయి ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు భూమిలో ఏదైనా దోషం ఉంటుంది అటువంటివి ఏమైనా ఉన్నాయేమో అని ఒకసారి చెక్ చేసుకోండి వీలైనంత మనకు నవంబర్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ నవంబర్ వరకు తీసుకోకపోవడమే మంచిది లేదండి కంపల్సరీ మేము ఆల్రెడీ డబ్బులు కట్టేసాం ఇప్పటికీ ఇప్పుడే చూసాం మీ వీడియో అని అనుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క స్థలంలో కట్టుకునే స్థలం అయితే ఆ యొక్క స్థలంలో పదకొండు రోజుల పాటు గోమూత్రం చల్లి గణపతి హోమం చేయించుకొని అప్పుడు మీరు ప్రారంభించండి గణపతి మరియు అదేవిధంగా సుదర్శన హోమం నాలుగో స్థానంలో అవుతు ఉన్నాడు కాబట్టి అలాగే ఇక్కడ మీరు ఏదైనా క్షేత్ర దర్శనం కానీ అంటే గృహ ప్రవేశం అయిన తర్వాత కానీ గృహ ప్రవేశానికి ముందు గాని ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళి వచ్చినట్లయితే అందులో ముఖ్యంగా గణపతి లేదా శుభ్ర మన నారాయణుడి క్షేత్రం తిరుపతి అనుకోండి లేనట్లయితే ఏదైనా సూర్య భగవానుడి యొక్క క్షేత్రానికి వెళ్ళి వస్తే దాని యొక్క దోషం కూడా మీకు ఉండదు ఇక ఈ నాలుగో స్థానంలో ఎప్పుడైతే కేతు గ్రహం ఉందో మీ గో మీ జన్మజాతకంలో కూడా నాలుగులో కేతు ఉన్నట్లయితే ఇప్పుడు కొంతమంది చూడండి నాలుగులో యాసిజ్ కేతు ఉంటుంది అలా ఉన్నట్లయితే ఇప్పుడు గోచారంలోకి కేతు వచ్చినందుకు ఇంకా ఖచ్చితంగా అక్కడ మీరు దాన్ని వదిలేయాలి అంటే ఇప్పుడు వద్దులే అని అనుకోవాలి మరి మీకు అనిపించొచ్చేవంటే ఇప్పుడు నా జాతకం అయితే ఇలా ఉంది కానీ మా మిసెస్ జాతకంలో బాగుంది కదంటే అలాంటప్పుడు మీరు తన పేరు మీద కొనుక్కోవచ్చు కానీ ఇప్పుడు ఇవాళ రేపు ఉండేటువంటి సిచ్యువేషన్స్ లో మనకి ఎలా ఉందంటే లోన్ వీళ్ళ మీద వస్తుందండి వాళ్ళ పేరు మీద రాదు అంటూ ఉంటారు అలాంటప్పుడు జాయింట్ లో తీసుకుంటే కొంతవరకు దోషం పోతుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు నిత్యము ఒకవేళ మీ జన్మజాతకంలో యోగము ఉంది చిన్నపాటి దోషముంది ఆ దోషాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే నవగ్రహాల్లో పర్టికులర్గా మీరు కుజా గురు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడు మంగళవారము శనివారము గురువారం చేస్తూ వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని అదే ఆలయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ దత్తాత్రేయుడు కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ ప్రదక్షిణం చేసినట్లయితే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సమకూరుతుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే ఆనుంచమ్మహీ పేరు ఆనుంచమహ లోపల ఉంది అనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆది నారాయణ ఈ అంటే ఈశ్వరు ఊ అంటే ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ అక్షరం గనక ఆ నుంచి అమ్మహా లోపల ఉంటాయి మీకు తూర్పు మధ్య ద్వారము సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము దక్షిణ మధ్య సింహద్వారము ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కక్క దాకా అక్షరాలు గనక మీకు మొదటి అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికొస్తుంది పనికొచ్చేవి చెప్పేస్తాను ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరానికి కాకుండా చాచా చాచా ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంట్రల్ డోర్ అనేది స్వవర్గ్ అవుతుంది ఈస్ట్ సెంట్రల్ డోర్ అనేటువంటిది సప్తమం వరకు అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వరకు అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో పేరు ఉంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈస్ట్ ఈస్ట్ వాయువ్యము అదే విధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం పడమర మధ్య సింహద్వారము ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఇక పాప బాబ అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక యార లావాక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారా లావా అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారం పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటుని కూడా మీరు సౌత్ ఈస్ట్ గానీ సౌత్ గాని అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ గానీ ఇక శేషాసాహాక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరి రావు హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి దీంతో పాటు మీ పర్సనల్ చాట్లో రాహుకేతులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి ఇప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్ లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇది ఒకటి రెండవది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం వేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదు గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరుని చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్ తో సంబంధం లేకుండా నేను గా కొనుక్కొని నేను రెంట్లు తెచ్చుకుంటానప్పుడు భారీ పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరులో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైన్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తు మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో దాటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి చిన్న కింద నీట్గా రాసి మీరు మణితివీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు మన ద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాట్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కానీ శుక్రుడి మీద బ్యాట్ ట్రాన్సిట్ ఉంది పర్టికులర్ గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదా కుజుడి మీద బెటర్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాతయమ